Thank you.

હા ah, ભાવ రెండు వేల ఇరవై నాలుగులో మూడవసారి శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత మంత్రివర్గంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన పాలకులు నియోజకవర్గంలో నేను మొదలుపెట్టినటువంటి పని ఆర్యపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బాబు రావు గారి విగ్రహాలకు సంబంధించి బైక్ నిర్మాణం ఆ స్ఫూర్తితోటే నా పాలకుల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి భారత జాతి ముద్దు బిడ్డ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆ రోజు ఉన్నటువంటి రాజకీయాలు తప్ప లేకపోతే ఆయన ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించేట్లు మహోన్నతుడు అటువంటి మహనీయుల విగ్రహాలు ఎండక్కి వానక్కి మరి తడుస్తూ ఎండుతూ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్ బాబు జగివన్ విగ్రహాలన్నిటికీ కూడా ఆ పైకప్పుని మరి ఏదైతే నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనే కాకుండా అందులో అవకాశం ఉన్నంత వరకు కూడా నేను కూడా శ్రమదానం చేసి ఆ మహనీయుల స్ఫూర్తితో నేను కూడా పనిచేయాలి అనేటువంటి ఆలోచనతోటే మరి ఏదైతే మొన్ననే వారం రోజుల క్రితం చింతపురం గ్రామంలో మరి ఆ రోజు ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి మరి యొక్క స్లాబ్ నిర్మాణ పనులు ప్రారంభించి ఈరోజు ఆ స్లాబ్ నిమిత్తం కూడా ఇవాళ వర్క్ చేయడం జరిగింది మరి త్వరలోనే ఇంకా ఏదైతే ఈ యొక్క అంబేద్కర్ బాబు జగజ్ జవర్ గారి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి నిర్మాణాలు కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా చేపట్టి ఈ యొక్క ఆ మహనీయుల యొక్క రుణం తీర్చుకునేటువంటి విధంగా పనిచేస్తానని చెప్పి మీద మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్